గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. రకరకాల పూజలు, రకరకాల దీపాలు పెట్టడాలు, రకరకాల పరిహారాలు, రెమెడీలు, అక్కడ అద్భుతము, ఇక్కడ మాయ, అక్కడ మ్యాజిక్, ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా చేసుకునేవారు చేసుకుంటారు కదా సత్యభామ గారు. చేసుకోనివ్వండి, మీకు వచ్చిన అభ్యంతరం ఏమిటి? మీరెందుకు కొన్ని ఖండిస్తారు, అవగాహన అంటారు? అసలే హిందుత్వం అంతంత మాత్రంగా ఉంది. జనాలు యూట్యూబ్ చూసి రకరకాలు చేసుకుంటూ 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 హిందుత్వంలో ఉంటారు కదా, మీకు వచ్చిన నష్టం ఏమిటి? ఇలాంటి రకరకాలు చెప్పకపోతే, చెప్పి హిందువులని ముఖ్యంగా మహిళల్ని బిజీ బిజీగా ఉంచకపోతే వాళ్ళు ఖాళీగా కూర్చొని ఏ పాస్టర్లు చేదన్నా చెబితే క్రిస్టియానిటీలోకి మారిపోయే ప్రమాదం ఉంది కదా. కాబట్టి హిందువులు అంటేనే, అందులో ముఖ్యంగా హిందూ మహిళలు రేయింబవలు 365 రోజులు 24 గంటలు కూడా ఏదో ఒక పూజలు, పరిహారాలు అవి ఇవి రకరకాలు చేస్తూనే ఉండాలి. అదే సరైన హిందుత్వము, అదే కరెక్ట్. ఈ విధంగా నాకు ఈ మధ్య ఎవరో కానీ సందేశం పంపించారు. ఓహో, అయితే ఇలా కూడా ఆలోచిస్తారా అని నాకు కాస్త ఆశ్చర్యం కలిగింది. దీన్ని విపరీత జ్ఞానం అంటారనమాట. అంటే ఏమిటంటే ఆలోచించాల్సిన విధానంగా ఆలోచించకపోవడము, ఆలోచించకూడని విధంగా ఆలోచించి ఇదే కరెక్ట్ అనుకోవడం, దీన్ని విపరీత జ్ఞానం అంటారనమాట. దీన్ని భగవద్గీత ఖండించింది. ఒక ఉదాహరణ చెప్తాను. ఆదివారం రోజున మీ ఇంటి దగ్గరలోనే ఏదైనా ఒక చర్చికి వెళ్ళండి. ఆ చర్చిలో ఒక 50 మంది కూర్చున్నారనుకోండి ఆ ప్రార్థనలకు, ఆ సువార్తలు వినడానికి. వాళ్ళందరూ ఎవరో ఒకసారి కనుక్కోండి, వాళ్ళందరూ కూడా మాజీ హిందువులు. ఎవరు చెప్పండి? మాజీ హిందువులు. 50 మంది చర్చిలో ఉన్నారంటే 50 మంది ఒకప్పుడు హిందువులే, మతం మారి చర్చికి వెళ్ళారు. ప్రతి చర్చిలోనూ ఇదే పరిస్థితి. మతం మారి చర్చిలకు పెడుతున్న వాళ్ళందరూ చూడండి. ఏ గ్రౌండ్స్లోనో మీ ఊర్లో గ్రౌండ్లో ఏదైనా సువార్త మహాసభలో కూటిమలు, ఏమిటి కూడికలు అనేసి ఏదో పెడతారు వాళ్ళు. వందల మంది, వేల మంది అక్కడికి హాజరవుతారు, గ్యాదర్ అవుతారు. వాళ్ళందరూ ఎవరో ఒకసారి వీళ్ళు పలకరించండి. వాళ్ళందరూ మాజీ హిందువులు, మతం మారిపోయి అదే సుఖం అనుకొని అందులోకి వెళ్ళి ఆ పల్లవి అందుకున్న వాళ్ళు. ఏం వాళ్ళకి పూజలు తెలియవా? ఈ యూట్యూబ్లు, ఇన్స్టాగ్రాములు లేవా? రకరకాల దీపాలు పెట్టడం రాదా? రకరకాల పరిహారాలని, రెమెడీలని, ఈ పూట అది చేయాలి, ఆ పూట అది చేయాలి, అవన్నీ వాళ్ళకి చూడటము, ఆ విధంగా ఇంట్లో చేసుకోవడం రాదా? ఎందుకు మతం మారిపోయారు మొత్తం ఆలోచించండి. ఒక ముస్లిం క్రిస్టియానిటీలోకి వెళ్ళడు, ఒక క్రిస్టియన్ను ఇస్లాంలోకి వెళ్ళడు. కానీ హిందువులు మాత్రము ఎప్పుడూ క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కుదిరితే ఇస్లాం మతం కూడా తీసుకుంటారు. హిందువుల ఆడపిల్లలు లవ్ జిహాదీలకు బలైపోయి మతం మార్చుకొని నిఖా చేసుకుంటారు. ఎందుకు ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమాద పరిస్థితుల్లో హిందువులే పడుతున్నారు? ఆలోచిస్తే, ఆలోచించగలిగిన తెలివి ఉంటే మనకు అర్థమవుతుంది. మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒక పని నువ్వు తెలుసుకొని చెయ్యి, అప్పుడు నీవు జీవితంలో ఎదగలుగుతావు, జీవన వికాసము కలుగుతుంది, ఈ మానసిక వికాసము కలుగుతుంది, అంటే జ్ఞానం పెరుగుతుంది అని శాస్త్రంలో మనకి ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఒక దీపము, నిత్య దీపం ఎందుకు వెలిగిస్తున్నావు అంటే నీ దగ్గర ఆన్సర్ ఉండాలి. ఈ పిల్లలు వచ్చి అమ్మ రోజు ఈ దీపం వెలిగించడం ఎందుకు, వత్తులేసి నూనె పోసి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగిస్తావు, రోజు దీపం ఎందుకు వెలిగించాలి అని అడిగితే రోజు నిత్య దీపారాధన చేసే వాళ్ళు ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలుగుతారు? కామెంట్ సెక్షన్లో కాస్త రాయండి. ప్రతిరోజు ఈ దేవుడికి చేస్తే ఇది వస్తుంది, ఆ దేవతకు చేస్తే అది వస్తుంది, ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు కదా. ఇన్ని రకాలు చేయడానికి అసలు కారణం ఏమిటి? మనకు నచ్చిన ఒక దైవానికి చేస్తే కోరికలన్నీ తీరవా? లేకపోతే ఒక దేవుడే ఒకదానికి ప్రసిద్ధమా, ఇంకో దేవుడు ఇంకో దానికి ప్రసిద్ధము కాదా? ఈ విధంగా మీ పిల్లలు ఎవరన్నా ఏ 10th క్లాస్లో చదివే కుర్రవాడు మీ ఇంట్లో లాజికల్గా అడిగితే మీ దగ్గర జవాబులు ఉన్నాయా? దేవుడు పలానా క్షేత్రంలోనే పలానా మాట వింటాడు, పలానా కోరిక తీర్చుతాడు, ఇంకొక క్షేత్రంలో ఇంకొక కోరిక తీర్చడు. ఈ కోరిక తీరాలంటే ఈ క్షేత్రానికే వెళ్ళాలి, ఇంకేదో కోరిక తీరాలంటే ఆ కోరిక తీరడానికి ఆ క్షేత్రం ఫేమస్. ఈ విధమైనవన్నీ కూడా మనకి ప్రచారంలో ఉన్నాయి కదా. ఇదేమిటి, ఈ గుళ్ళో ఉన్న దేవుడు అన్ని పనులు చేయలేడా అని మీ పిల్లలు అడిగితే మీ దగ్గర జవాబులు ఉన్నాయా? ఎంతమంది కరెక్ట్గా జవాబులు చెప్తారు? 365 రోజులు గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మీ పిల్లలు అడిగితే మీరు కరెక్ట్గా జవాబులు చెప్పగలుగుతారా? ఎంతమంది చెప్పగలుగుతారు? రోజు మనం పూజలు చేస్తాము, దేవాలయాలకు పెడతాము, యూట్యూబ్ పూజలు అన్నీ చేస్తాము, కానీ ఎన్నో ప్రశ్నలకి మినిమం నాలెడ్జ్ కూడా మన దగ్గర ఉండదు, జవాబులు ఉండవు మన దగ్గర. ఈరోజు మతం మారిపోయి వేరే మతాల్లోకి వెళ్ళిపోయి ధర్మం విడిచిపెట్టి చర్చలకు పెడుతున్న వాళ్ళని అడగండి, వాళ్ళందరూ చెప్తారు మేమేం పూజలు చేశాము, మేము వెంకటేశ్వర స్వామి భక్తులం, ఒకప్పుడు మా కులదైవం ఫలానా శివుడు, మా కులదైవం ఫలానా రాముడు, మా కులదైవం ఫలానా బెజవాడ దుర్గమ్మ అని కూడా చెప్తారు. వాళ్ళందరికీ కులదైవాలు ఉన్నారు, వాళ్ళందరూ పూజలు చేసిన వాళ్ళు ఎందుకు మారిపోయారు మతము? కారణం ఎప్పుడూ ఒకటి తెలుసుకోవాలి. ఒక పని నీవు చేస్తున్నావు అంటే దానికి తగ్గ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఉండాలి. ఒక దీపారాధన నీవు చేస్తున్నావు అంటే కారణం ఏమిటి దీపారాధన చేయడానికి? పిల్లల నుండి పెద్దల వరకు ఎవరు అడిగినా కూడా ఏ దేవుడు మన సాంప్రదాయము ఏదో పెద్దల నుండి ఆచారంగా వచ్చింది, చెయ్యాలి, చేస్తేనే కలిసి వస్తుంది, చేస్తేనే కలిసి వస్తుంది, ఈ కలిసి వస్తుంది అనే మాట తప్ప మన దగ్గర క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఉండదు. గుడికి ఎందుకు వెళ్ళావు? 4 వారాలు వెళ్తే కలిసి వస్తుందని పంతులు గారు చెప్పారు, వెళ్ళా. ఇంట్లో ఇదిగో ఇదేమిటో ఈ మొక్క ఎందుకు పెంచుతున్నావు, లేదంటే లాఫింగ్ బుద్ధ ఎందుకు పెట్టావు, లేకపోతే ఇంకేదో తాబేలు బొమ్మ ఎందుకు పెట్టావు, కలిసి వస్తుందని చెప్పారు, పెట్టా. ఇంట్లో ఈ విధమైన ప్రత్యేకమైన దీపాలు ఎందుకు వెలిగిస్తున్నావు? కలిసి వస్తుందని చెప్పారు, వెలిగిస్తున్నా. గడప దగ్గర ఈ విధమైన ముగ్గులు ఎందుకు వేస్తున్నావు? కలిసి వస్తుందట అలాంటి ముగ్గులు వేస్తే అందుకని వేస్తున్నా.
దర్వాజాకి, ద్వారానికి, గుమ్మానికి ఈ ఏమిటి ఈ బూడిద గుమ్మడికాయలు కట్టడము, అక్కడేవో అలోవెరా కొమ్మలు, ముళ్ళ కొమ్మలు అవి ఇవి తగిలించడము, మిరపకాయలు అవి కలిపి తగిలించడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? దిష్టి పోయి కలిసి వస్తుందని చేస్తున్నా. ఏం చెప్తారు మీరు? సరే, చేతికి దారం కట్టుకున్నారు, ఎందుకు కట్టుకున్నా? కలిసి వస్తుందని పలానా పంతులు గారు ఇచ్చారు, కట్టుకుంటున్నా. ఈ రంగురాళ్ళు ఉంగరాలు ఎందుకు పెట్టుకున్నావు? కలిసి వస్తుందని చెప్పారు, పెట్టుకున్నా. మెడలో ఈ గొలుసులు, ఆ కరంగులు, మెడలో ఇంకోటి ఇంకోటి ఎందుకు చేస్తున్నావు? కలిసి వస్తుందని చెప్పారు, వేసుకున్నా. పలానా రంగు బొట్టు ఎందుకు పెట్టుకుంటున్నావు? కలిసి వస్తుందని చెప్పారు, పెట్టుకుంటున్నా. పలానా రంగు బట్టలు ఎందుకు వేసుకున్నావు? కలిసి వస్తుందని చెప్తున్నారు, వేసుకున్నావు. మన హిందువుల దగ్గర మీరు ఎన్ని అడగండి, కలిసి వస్తుంది అనే ఆ మాట తప్పితే లాజికల్గా సమాధానం చెప్పలేని వాళ్ళు కోటాను కోట్లు ఉన్నారు మన హిందువుల్లోనే. ఈ మాత్రం ఇమ్మెచ్యూరిటీ చాలదా మతాలు మారడానికి, ఇంకొకడు వచ్చి మతం మార్చడానికి? నా ప్రయత్నం ఏంటంటే ప్రతి పని నీవెందుకు చేస్తున్నావో తెలుసుకొని చెయ్యి. చూసిన ప్రతీది గుడ్డిగా చెయ్యక్కర్లే. కలిసి వస్తుందని ఒక నినాదం చేస్తే ఏదో జిందాబాద్ జిందాబాద్ అన్నట్లుగా కలిసి వస్తుంది, కలిసి వస్తుంది, కలిసి వస్తుంది, కలిసి వస్తుంది, ఈ కలిసి వస్తుంది అని ఒక నినాదం చేస్తూ ప్రతీది బ్లైండ్గా చేసి ఎందుకు చేసావో నీకు తెలియక, దాని గురించి నీ దగ్గర క్లారిటీ లేదు, ఇంకొకరికి జవాబు చెప్పు, ఆ కలిసి వస్తుందనే నినాదాన్ని నువ్వు పట్టుకుంటావు. రేపు నీకు కలిసి రాదు, ఇంకొకడు వచ్చి కలిసి వస్తుంది అనగానే పోయేసేసి ఆదివారం రోజు ఆడ కూర్చోడు. అర్థమవుతుంది కదా మీకు? కాబట్టి నేను నా వల్లైనంత వరకు, నేనేం జ్ఞానిని కాదు, బాగా తెలిసిందాన్ని ఏం కాదు, అనుభవం ఉన్నదాన్ని కాదు, నాకు తెలిసినంతలో నాకు గురు పరంపర ఉంది. చిన్నప్పటి నుంచి నేను ఆధ్యాత్మిక సాధనలో ఎంతో కొంత ఉన్నాను. మా కుటుంబం అంతా ఆధ్యాత్మిక సాధనలోనే ఉంది తరతరాలు. నాకు తెలిసినంతలో కాస్త చిన్నప్పటి నుండి భగవద్గీత పట్టుకున్నాను కాబట్టి కాస్త లాజికల్గా ప్రత్యేకించి మహిళా లోకానికి తెలిసే ప్రయత్నం చేస్తున్నాను, తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతీది ఎందుకు, ఒక దీపం ఎందుకు, అక్కర్లేనివన్నీ ఎందుకు అక్కర్లేదు, ఏ విధంగా చేస్తే నీ యాటిట్యూడ్ సరిగ్గా ఉంటుంది, నీకు కాస్త ఒక పూజ చేసిన దానికి ప్రశాంతత కలగాలంటే నువ్వు ఏ విధంగా చేసుకోవాలి, ఒక స్తోత్రం చేయడానికి నీకు మనసు ప్రశాంతత కలగాలంటే చదవాల్సిన పద్ధతి ఏమిటి, దేవాలయానికి వెళ్తే ప్రశాంతమైన భగవదనుభవం కలగాలంటే నీవు దేవాలయంలో ప్రవర్తించాల్సిన పద్ధతి ఏమిటి, ఇంట్లో ముందసలు నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా ఉండాలంటే నీవు నీ కుటుంబంతో ఉండాల్సిన పద్ధతి ఏమిటి, భర్తతోటి కానీ పిల్లలతోటి కానీ. అలాగే కొన్ని రకాల మూఢనమ్మకాలు, పీరియడ్స్ విషయంలోనూ, సోదకాల విషయంలోనూ, ఎవరో మనిషి చనిపోతేనో, ప్రతిదానికి కూడా మన వీధిలో ఎవరైనా పోయినా కూడా మనకు టెన్షన్, పూజ చేయాలా వద్దా, ఇలాంటి విషయాల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. మనకి అందులోనూ ముఖ్యంగా ఒక మహిళకి, కుటుంబంలో ఒక మహిళకి తను చేసే పని, విధి విధానాలు, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు ప్రతి విషయంలో కూడా ఒక క్లారిటీ ఉందంటే, కనీసం తన పిల్లలు అడిగితే ఇది ఎందుకు అమ్మా అని అడిగితే తను చెప్పగలిగిందంటే తను ఇక ఎప్పటికీ మతం మారదు, తన కుటుంబ సభ్యులు మతం మారుతుంటే చూస్తూ ఊరుకోదు అని అర్థం. కనీసం మనం నిత్య జీవితంలో చేస్తున్న ఆధ్యాత్మిక విషయాలు, వ్యవహారాల విషయంలో కొంత క్లారిటీ కలిగి ఉంటే తన మతం మారదు. ఎందుకంటే కాస్త పరిణితి చెందిన జ్ఞానం తనలో ఉందని అర్థం. తన పిల్లలకి, తన భర్త గారికి, అత్తమ్మ వాళ్ళకి, తన పుట్టింటి వాళ్ళకి కూడా చెప్పుకోగలుగుతుంది. ఇదిగో ఇది ఎందుకు, ఇది నేర్చుకో, ఇలా ఉండు. తను ఎవరైనా మతం మార్చగలుగుతారా? తన కుటుంబ సభ్యుల జోలికి ఏ మత మార్పిడి మాఫియాగాళ్ళు వస్తానో ఒప్పుకుంటుందా? కాబట్టి చూసి మొత్తం చేయాలని లేదు, చేస్తూ ఆ మత్తులోనే మునగాలని లేదు. ఏది చేస్తావో కొంచెమైనా సరే దాని గురించి క్లారిటీ కలిగి ఉండి చెయ్యి. ఒక భగవద్గీత రోజు చదువుతున్నావు, ఎందుకు చదువుతున్నావు? పుణ్యం కోసమండి, పుణ్యం కోసమండి. చదివేసేస్తే ఒక 10 రోజులు, ఒక 21 రోజులు చదివేసేసి కొబ్బరికాయ కొట్టుకొని కర్పూరం వెలిగిస్తే మాకేదో అనుకున్న పనులు అవుతాయండి అనేసి నేను చెప్పను. భగవద్గీత కూడా అలా చెప్పడం లేదు. పుణ్యం కోసం కాదు భగవద్గీత, నీ జీవన విధానం మార్చడం కోసం, నీవు ఆలోచించే నీ పంధా మార్చుకోవడం కోసం, నీ ప్రవర్తన మార్చుకోవడం కోసం, మంచి సంస్కారాలు అలవర్చుకోవడం కోసం, ఆలోచించే విధానం మార్చుకోవాలి, జీవన విధానం మార్చుకోవాలి, సరైన జీవన విధానం కోసం, సరైన ఆలోచనలు, సరైన నిర్ణయం తీసుకోవడం కోసం, ప్రతి విషయంలో కూడా వీరినంత సరిగా ప్రవర్తించడం కోసం, విలువలు నేర్చుకోవడం కోసం భగవద్గీత. అలా నీవు ఉంటే దైవాన్ని అందుకోగలుగుతావు. జీవితంలో ఏదైనా ఒక మంచి విషయం సాధించాలనుకుంటే అలా ఉంటేనే సాధించగలుగుతావు, లేదంటే సాధించలేవు. కాబట్టి నీకు భగవద్గీత. అంతేగాని ఆ భగవద్గీతని 21 రోజులు చదివేసేసి పచ్చకర్పూరంతో ఏదో దేవుడికి ఏదో చేసేసి పాయసం చేసేసి, ఆ తర్వాత కర్పూరం వెలిగించి నీరాజనం ఇచ్చేసి, ఆ తర్వాత మీ ఇంటి బయట గుమ్మడికాయ కట్టి, ఇలాంటివి చెప్తే హిందువులు అజ్ఞానంలోనే ఉంటారు. ఇంకా వాళ్ళు ఎప్పటికీ కూడా విజ్ఞానాన్ని, మానసిక పరిణితిని సాధించలేరు. కాబట్టి నాకు ఇలాంటి సందేశాలు పంపించేవాళ్ళు, హిందువులు ఏదో వాళ్ళకి తోచినవన్నీ చేసుకొని నేర్చుకుంటూ ఉంటారు కదా, నువ్వెందుకు కాదంటావు అంటే, తోచినవి మొత్తము చేసి ఎందుకు చేసామో తెలియక, ఏ ఉపయోగము లేక, వాడి గురించి క్లారిటీ లేక, ఇవెందుకు చేస్తున్నావు అని అడిగితే వాడి దగ్గర సమాధానం లేక, మత మార్పిడి వాళ్ళు వస్తే మతం మారిపోతారు. కాబట్టి హిందువులకి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అక్కర్లేని విషయాలు ఓ సోషల్ మీడియాలో కాస్త ప్రముఖులైన వాళ్ళు చెప్పినంత మాత్రం ఏం గొప్పవేమీ కాదు. కొన్ని రకాలను నేను ఖండించా. అధికంగా ఈ అందరూ చేసుకునే వారాహి పూజలు, తీవ్ర దేవతా సాధనలు, గృహస్థులు చేయకూడనివి, అక్కర్లేనివి, ఉపాసకులు మాత్రమే చేసుకునేవి, ఇలాంటివన్నీ కూడా నేను ఖండించా. అలాంటివి చేసి కాస్త బాధలు పడిన బాధితులు వేలల్లో ఉన్నారు. హిందువైనంత మాత్రాన ప్రతిదీ చేయాలని లేదు. కొంచెము చేసినా తెలుసుకొని క్లారిటీ కలిగి ఉండి చేస్తే దాన్ని సాధన అంటారు, జ్ఞానము వికసించడం అంటారు, భగవంతుడి వైపుకు అడుగులు వేయడం అంటారు. కాబట్టి నేను ఏం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను, నా వీడియోస్ గురించి నేను చేసే ఈ వీడియోస్ ప్రసంగాలు అయితేనేమిటి, పూర్తి క్లారిటీ కలిగి ఉన్నాను నేను. ఎంతోమంది మహిళలు మారుతున్నారు. కామెంట్ సెక్షన్లో ఎప్పుడైనా కామెంట్స్ గమనించండి. ఎంతోమంది మహిళలు తెలుసుకొని జీవితాల్లో వాళ్ళు ధైర్యంగా ముందుకెడుతున్నారు. అందరూ ఆధ్యాత్మిక సాధనలోనే ఉన్నారు. దేవుడిని ఎవరూ వదిలేరు. వాళ్ళకి ఇష్టమైన శివుడో, కేశవుడో, దుర్గమ్మో, గణపతో వాళ్ళకి నచ్చిన వాళ్ళని మనం పట్టుకొని ఉంటారు. ఆధ్యాత్మిక సాధనలోనే ఉంటున్నారు. చక్కగా క్లారిటీ కలిగి ఉంటున్నారు. ప్రతిదీ కళ్ళు మూసుకొని నమ్మడము, ఫోన్లు నెంబర్లు ఇచ్చిన వాళ్ళందరికీ ఫోన్లు చేయడం, ఫోన్ పేలు కొట్టేయడం, మోసపోవడము, ఇవన్నీ తగ్గి, ఈ రెమెడీల గోల ఇవన్నీ తగ్గి మహిళలు ప్రశాంతంగా ఉంటున్నారు. గోవింద సేవ ఛానల్ వలన చాలా మార్పు వచ్చింది. అది కూడా మహిళల్లో చాలా మార్పు వచ్చింది. ముందు కూడా నా కార్యక్రమాలలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఫైనల్గా మరలా చెప్తున్నా, మతం మారి చర్చకు పోతున్న వాళ్ళందరూ కూడా హిందువులే, పూజలు చేసే కుటుంబాల్లో వాళ్ళే. అయినా సరే ఒక క్లారిటీ రాక, తెలివి తెచ్చుకోక, ఏది ఎందుకు అర్థం కాక, ఇంకెవరో ఏదో చెప్తే ఆ రుచి కూడా చూద్దామని అటువైపుకు వెళ్ళారు. కాబట్టి చేసేది క్లారిటీతో చేయమని గోవింద సేవా ఛానల్లో నేను మొదటి నుండి చెప్తున్నా. ప్రతిదీ చేయడం హిందువుల లక్షణం కాదు. క్లారిటీగా తెలివి కలిగి ఉండి చేసే విషయం గురించి నీకు ఒక వివేకము, బుద్ధి వికాసము ఉండి జాగ్రత్తగా నువ్వు చేయగలుగుతున్నావు అంటే ఆధ్యాత్మిక సాధన సక్రమంగా చేస్తున్నట్టు లెక్క. కాబట్టి హిందువులకు అక్కర్లేనివి అక్కర్లేదు. ఏది ఎంతవరకు కావాలో అంతవరకు ఈ బిజీ రోజుల్లో, ఈ హడావిడి రోజుల్లో చేసుకుంటూ పోతే సరిపోతుంది. అదండి విషయం. చక్కగా చూసే వాళ్ళందరికీ కూడా మన ఛానల్ గురించి, నేను చేసే వీడియోస్ గురించి మంచి క్లారిటీ వచ్చిందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.